సాయిప్రియ సేవాసమితి వ్యవస్థాపక అధ్యక్షులు, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి జ్యోతుల శ్రీనివాస్ నలభై ఆరవ జన్మదినోత్సవ వేడుకలు గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిఠాపురం కార్తికేయ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసి పేదలకు ఉచిత వైద్య పరీక్షలు, మందులు పంపిణీ చేశారు. అనంతరం జ్యోతుల శ్రీనివాస్ మాట్లాడుతూ తన జన్మదినోత్సవ వేడుకల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసిన కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, పిఠాపురం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్లకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే నియోజకవర్గ వ్యాప్తంగా వివిధ గ్రామాలలో అభిమానులు పలు సేవా కార్యక్రమాలు చేస్తున్న వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జ్యోతుల శ్రీనివాస్ అభిమానులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా యొక్క నలభై ఆరవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మెడికల్ క్యాంప్కి వందలాది మందిగా ఇక్కడ పేషెంట్లు వచ్చి వైద్యం చేయించుకుంటున్నారు. ఈ సందర్భంగా ఇక్కడ సందర్శన నిమిత్తం నేను రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామంలో ఉన్నటువంటి చాలామంది పేదలకి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోలేరు కాబట్టి ఇక్కడ వారికి చూపించి ఏమైనా ఫర్దర్గా ఏమైనా అవసరం అయితే ఫ్రీగా వైద్యం జరిగేలా హాస్పిటల్తో మాట్లాడి వాళ్ళు ఇక్కడికి కార్తికేయ హాస్పిటల్ ద్వారా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అనేక మంది యువకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, దాంతోపాటు గ్రామ పెద్దలు అందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా జయప్రదంగా జరుగుతుంది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక పుట్టినరోజు కార్యక్రమం అంటే ఇలా సేవా కార్యక్రమాలు చేయాలనేది మాకు పవన్ కళ్యాణ్ గారు నేర్పినటువంటి సిద్ధాంతం. అది మనం సెలబ్రేషన్ చేసుకోవడం కాదు, మన పుట్టినరోజు సందర్భంగా కొంతమందికి మంచి జరగాలి అనే ఉద్దేశంతో ఈరోజు దుర్గాడలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చందుర్తిలో ఎస్టీలకి అంటే వారు తేనె తీసుకుంటే అమ్ముకొని మార్కెట్ చేసుకునేటటువంటి ఒక ఎస్టీ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తులు సుమారు నలభై కుటుంబాలకి వారికి సరిపడా నెలకు సరిపడా కిరాణా సామాన్లు, బియ్యం కూడా ఇప్పుడు నాలుగు గంటలకు ప్రోగ్రాం పెట్టాం. అది అక్కడ అందించడం జరుగుతుంది. అలా వివిధ గ్రామాల్లో నా యొక్క అభిమానులందరూ కూడా ఏర్పాటు చేసిన ప్రతి కార్యక్రమంలో కూడా నేను పాల్గొంటూ ఉన్నాను. దానికి ముందుగా ఇక్కడ దుర్గాడ రావడం జరిగింది. ఇక్కడి నుంచి బయలుదేరి మిగతా గ్రామాల్లో కూడా తిరుగుతూ అన్ని కార్యక్రమాలు అటెండ్ అయ్యి అక్కడ జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాలు చూసి చాలా వాళ్ళని ఎప్రిషియేట్ చేస్తూ నేను ముందుకు సాగుతున్నాను. ఈ కార్యక్రమానికి రాత్రి పన్నెండు గంటలకి ఎంపీ గారు ప్రత్యేకంగా నాకు కేక్ తెప్పించి అక్కడ కేక్ కోసి శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. ఆయనకి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు కొద్ది నిమిషాల్లో మన పిఠాపురం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి గారు మర్రెడ్డి శ్రీనివాస్ గారు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఆయన కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయన కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా చూసి ఎలా జరుగుతున్నాయి ఏంటంటే పరిశీలించడానికి ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా, పత్రికా విలేకరులకి అందరికీ కూడా నేను ప్రత్యేక